హలో అండి, ఈవినింగ్ అయితే చాలు ఏం తినాలి అని తెలియక ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఓసారి మిరపకాయ బజ్జీ ట్రై చేయండి, అచ్చం బయట తిన్నంత టేస్ట్ వస్తుంది. మన ఇంట్లో చేసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని వర్షం పడినప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే ఇంకా చెప్పనక్కర్లేదు. సరే అండి, ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. అందులోనే ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ సాల్ట్, అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వాము ఇలా చేతిలో వేసి నలుపుకొని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పెద్ద జల్లెడ ఉన్నట్లయితే ఒకేసారి వీటన్నిటిని వేసి జల్లించుకోవాలి. నా దగ్గర ఉన్నది చిన్న జల్లెడ కాబట్టి ఇలా విడివిడిగా వేసి చూపిస్తున్నాను. ఇలా మనం జల్లించుకోవడం వల్ల మనం పిండి కలిపినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది, ఇంకా సాఫ్ట్గా వస్తాయి. అందులోనే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి ఇలా కొంచెంగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే పిండి పలుచగా అయిపోతుంది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి కలుపుకోవాలి. తర్వాత బజ్జీ కోసం నేను పెద్ద మిరపకాయలను తీసుకున్నాను. చూడండి, ఒకసారి వాష్ చేసి ఏదైనా మంచి క్లాత్తో నీట్గా పొడిగా తుడుచుకోవాలి. లేదు అంటే పిండి మిరపకాయలకు అంటకుండా జారిపోతుంది. ఇప్పుడు మనం మిరపకాయల్లో స్టఫింగ్ కోసం అండ్ టేస్టీ కోసం టూ టేబుల్ స్పూన్ వాము వేసి చేతిలో కానీ మిక్సీలో కానీ వేసుకొని అందులోనే అర స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మిక్సీలో వేసి మెత్తగా కానీ బరకగా కానీ చేసుకోవచ్చు. నేను ఇలా చేతిలో వేసి చేసుకుంటున్నాను. మనం ఇలా తీసుకున్న మిరపకాయలు కారంగా అనిపిస్తాయి అంటే అందులో ఉండే గింజలను తీసేసి అందులోకి ఈ స్టఫింగ్ని పెట్టుకోవడమే. నేను ఏడు మిరపకాయలు తీసుకున్నాను, స్టఫింగ్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం బాగా హీట్ చేసి ఉన్న ఆయిల్లోకి ఇలా మిర్చిని ముంచి వేసుకోవటమే. మంటని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకు అనంటే హై ఫ్లేమ్లో ఉంటే లోపల పిండి ఉడకదు, పచ్చిగా ఉండిపోతుంది. ఇలా వేసుకోవడమే అంతే. ఇలా మిగిలిన అన్నిటినీ కూడా ఇలాగే వేపుకోవాలి. చూడండి, మన మిర్చి బజ్జీ ఎంత స్మూత్గా అండ్ సాఫ్ట్గా వచ్చాయో. ఇందులోకి మనకి నచ్చినట్లు అయితే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను స్టఫింగ్లా వేసుకోవడమే. దానిపైన నిమ్మరసం వేసుకుని తింటే ఎంతో టేస్టీ అయిన మిరపకాయ బజ్జీ రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడటం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.